రీయూజబుల్ టిష్యూస్ అనమాట. ఇది దీంట్లో ట్వంటీ ఫైవ్ వైప్స్ ఉంటాయి. దీన్ని మనము ఒక వైప్స్ వాడిన తర్వాత మళ్ళీ ఉతికి ఆరేసుకునేసి మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. దీని పేరు సక్షన్ బాక్లు అంటారు. ఇది స్పాంజ్లా ఉంటుంది మీకు. దీన్ని గ్యారంటీ టెన్ ఇయర్స్ ఉన్నా కూడా దీని డెన్సిటీ అనేది తగ్గ తగ్గదనమాట. దీన్ని మనం ఈ విధంగా బటన్ని ఆన్ చేస్తే ఈ విధంగా క్యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది. దీని ద్వారా మనం కర్రీలో అనేది మనం వాటర్ అనేది మనం వేసుకోవచ్చు అనమాట. ఇది చపాతీ చిమ్టా అనమాట. సపోజ్ చపాతీని కానీ ఫిష్ కానీ ఏది ఉన్నా కూడా ఈజీగా మనం ఈ విధంగా తిప్పుకోవచ్చు అనమాట. క్వాలిటీలో చాలా బెస్ట్గా ఉంటుంది. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి. Three layer, four layer, five layers. చాలా మీకు చాలా ట్రెండీగా నడుస్తున్న ప్రోడక్ట్ అనమాట బ్లోయర్ అనమాట. ఇది ఇన్వర్టర్ బల్బ్ అనమాట. ఇది ఫార్టీ ఫైవ్ వాట్స్తో వస్తుంది మీకు. హ్యాంగ్ ఎక్కడున్నా కూడా చేసేయచ్చు. ప్లస్ దీనికి off on button, A C D C రెండు ఉంటాయన్నమాట. సోలార్తో కూడా ఛార్జ్ అవుతుంది, ప్లస్ మీకు పవర్తో కూడా ఛార్జ్ చేసుకోవచ్చు. ప్లస్ మీకు చూడండి దీని లైటింగ్ ఎంత ఉంటుంది అన్నది. ఈ విధంగా రెండు మనకు ఒక సైడే కావాలనుకున్నప్పుడు దీన్ని యూజ్ చేయొచ్చు. ఈ విధంగా ఉన్న లైటింగ్ ఉన్న దీపాలు అనమాట. చూడండి ఈ విధంగా దీపాలు, కొత్త కొత్త రకమైన దీపాలు అనమాట. నమస్తే అండి. ఫస్ట్గా మన బజార్ సబ్స్క్రైబర్స్ అందరికీ మరియు heart touch collections యొక్క కస్టమర్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. మీరు ఏదైతే మా వీడియో చూసి ఏదైతే ఛానల్లో మేము పోస్ట్ చేస్తామో ఆ వీడియోని మీరు చాలా ఆదరించి మాకు అభిమానించి అదేవిధంగా మా కస్టమర్స్ అందరూ కూడా దాన్ని లైక్ చేసి షేర్ చేస్తారు. మేము ఈ ఛానల్లో ఈ వీడియోని ఫస్ట్ టైం మేము పోస్ట్ చేస్తున్నాము కాబట్టి మా దగ్గర ప్రతి ప్రోడక్ట్ ఏమేమి ఉన్నాయి అనేది కూడా మీకు నేను చూపిస్తాను. అదేవిధంగా చూడండి ఈసారి ఈ ట్రెండీగా నడుస్తున్న ప్రోడక్ట్స్ ఏమున్నాయి ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ ట్రెండీగా నడుస్తున్న ప్రోడక్ట్స్ ఏమున్నాయనేవి కూడా నేను మీకు చూపిస్తాను. అదేవిధంగా చూడండి హోల్సేలర్గా ఎవరైనా మా దగ్గర నుండి పర్చేస్ చేయాలనుకున్న వాళ్ళకి కూడా ఇది మంచి అవకాశం అనమాట. దాని గురించి నేను లాస్ట్ చివరిలో ఈ వీడియో గురించి నేను చెప్తాను. సో మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు కూడా చూస్తారని నేను వినవించుకుంటున్నాను. ఎందుకురంటే ఈ వీడియో చాలా యూస్ఫుల్ ఈ వీడియో అనమాట. మీకు అందరికీ కూడా చాలా యూజ్ అయ్యే వీడియో. సో మీరు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూ చూడండి. మీరు మన ఆడవాళ్ళు ఎక్కువగా ఇంట్లో ఇష్టపడే గదులు రెండు అనమాట. అవి ఏంట్రా అంటే ఒకటి పూజా గది, రెండోది ఏంట్రా అంటే వాళ్ళకి చాలా ఇష్టమైంది ఏంట్రా అంటే కిచెన్ అనమాట. ఈ రెండింటిని కూడా వాళ్ళు చాలా అంటే చాలా నీట్గా ఉంచుకుంటారు మన ఆడవాళ్ళు. సో ఇప్పుడు నేను కిచెన్కి సంబంధించినవి ప్రొడక్ట్స్ ఏమేమి ఉన్నాయి అనేవి మీకు చూపిస్తాను. ఫస్ట్గా చూడండి మనకు కిచెన్ క్లీనర్ అనమాట. చూడండి ఈ విధంగా ఉంటుందన్నమాట ఇది. దీని ద్వారా మనకి ఏమవుతుందిరా అంటే కిచెన్ ఫ్లోర్ కానీ లేదా కిచెన్లో మనకు స్టవ్ గ్యాస్ స్టవ్ ఉంటుంది కదా ఆ స్టవ్ని కానీ లేదా చిమ్నీకి మనకి ఏమవుతుందిరా అంటే గ్రీజీగా అయిపోతుందన్నమాట. అంటే ఆ గా మనకు ఆ పొగ వల్ల ఏమవుతుందిరా అంటే దా చిమ్నీ గ్రీజీగా అయిపోవడము, జిగటిగా అయిపోవడము, ప్లస్ మనకు అక్కడంతా ఏమైపోతుందిరా అంటే బూజులు పట్టిపోవడం కూడా ఉంటుంది. ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉన్న వాళ్ళ విషయం నేను చెప్తున్నాను. ఎగ్జాస్ట్ ఫ్యాన్ వల్ల కూడా ఏమవుతుందిరా అంటే ఆ ఫ్యాన్కి కూడా ఏమవుతుందిరా అంటే మొత్తము బూజులు పట్టి నల్లగా అయిపోతుంది. అలాంటి వాటికి ఇది చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది అనమాట. చూడండి దీన్ని మనము ఈ విధంగా ఎలా యూజ్ చేయాలనేది కూడా నేను చూపిస్తాను. ఇది కిచెన్ ఫోమ్ క్లీనర్ అనమాట. చూడండి, మార్కెట్లో సేమ్ అలాంటిదే మీకు దొరుకుతుంది. ఈ విధంగా ఉంటుందన్నమాట. చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా ఉండేది అనమాట. యాజ్ it is అలాగే ఉంటుంది. ప్లస్ దీనికి దీనికి డిఫరెంట్ ఏంటో మీకు నేను చూపిస్తాను. మీకు ఇలాంటి వాటికి పోయి రేట్ తక్కువలో వస్తుందని మీరు మోసపోకండి. ఎందుకురా అంటే ఇవి దేనికి పనికిరాదు, వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడానికి మాత్రమే ఇలాంటి ప్రోడక్ట్లని మీకు ఇంట్రడ్యూస్ చేస్తారనమాట. బట్ క్వాలిటీ ఏదంటే ఈ విధంగా ఉంటుంది. దీనికి డిఫరెంట్ అనేది ఏంటో మీకు నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇది చూడండి, మార్కెట్లో దొరికేది అనమాట మీకు. చూడండి ఎలా ఉంటుందన్నది ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. ప్లస్ ఈ విధంగా దీన్ని మనము <clears throat> చూడండి కిచెన్ టైల్స్ మీద కానీ ఈ విధంగా కొడుతున్నామా చూడండి ఎలా ఉంది ఇది. ఈ విధంగా అంటే లిక్విడ్గా లాగా ఉంది, మీకు ఫోమ్గా లేదు, లిక్విడ్లా ఉంది అనమాట. ఇది దేనికి పనికిరాదు. చూడండి ఈ విధంగా ఉంటుంది. మీకు దీంట్లో స్మెల్ అనేది వస్తుందా నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను మీకు చూడండి మన క్వాలిటీ ఎలా ఉంటుంది అన్నది నేను చూపిస్తాను చూడండి. ఇది అప్పుడే ఇది లిక్విడ్ అయిపోయింది మీకు. బట్ ఇప్పుడు నేను చూపించేది చూడండి, ఇది heart touch collections యొక్క ప్రాణం అనమాట. అంత బాగా పనిచేస్తుంది చూడండి. ఇప్పుడు దీనికి దానికి డిఫరెన్స్ అనేది చూడండి. ఇది స్ప్రే చేస్తున్నాను చూడండి. చూడండి ఈ విధంగా మీకు స్టవ్ మీద కానీ లేదా అంటే మీకు చిమ్నీ మీద ఉన్నది అంతా కూడా ఏమవుతుందిరా అంటే ఫోమ్ లాగా పోయి ఈ విధంగా కింద అంతా మీకు అది ఆ డస్ట్ అంతా కూడా ఈ విధంగా కింద పడిపోతుంది అనమాట. క్లీన్ అయిపోయేసి ఈ విధంగా కింద పడిపోతుంది అనమాట. చూడండి ఇంత బెస్ట్ క్వాలిటీతో వస్తుంది. స్మెల్ ఎలా ఉంది బాసు?
Super sir.
Sir ఇలాంటి బెస్ట్ క్వాలిటీతో ఉన్న ప్రోడక్ట్లు హార్ట్ హార్ట్ టచ్ కలెక్షన్స్లో మీకు దొరుకుతాయన్నమాట. చూడండి ఇలాంటి దానికి వెళ్ళి మీరు రేట్ తక్కువ వస్తుందని పోయి మోసపోకండి. బట్ మా దగ్గర హార్ట్ టచ్ కలెక్షన్స్లో బెస్ట్ క్వాలిటీతో ఉన్న ప్రోడక్ట్ ఈ కాస్ట్ వచ్చేసి only two hundred and twenty five rupees మాత్రమే. ఈజీగా ఈ విధంగా మనము తుడుచుకోవచ్చు అనమాట. చూడండి ఎంత క్లీన్ అయిపోతుందో చూడండి. కిచెన్ కానీ స్టవ్స్ కానీ దాని తర్వాత వచ్చేసి మీకు చిమ్నీ కానీ గ్యాస్ స్టవ్లు కానీ ఫ్రిడ్జ్లు కానీ ఏమున్నా కూడా మీకు ఈ విధంగా క్లీన్ అయిపోతుంది అనమాట. ఇంత బెస్ట్ క్వాలిటీతో వస్తుంది. సో మీరు రేటు తక్కువలో వస్తుందని వెళ్ళి ఇలాంటి వాటికి పోయి మీరు మోసపోకండి. మా దగ్గర ఉన్నది బెస్ట్ క్వాలిటీతో ఉంటుంది మీకు. దీని కాస్ట్ కూడా two hundred and twenty five rupees మాత్రమే. ఇది చూడండి సక్షన్ బ్లాక్ అనమాట. అలాంటి ఎలాంటి మీకు గలీజ్ ఉన్నా కూడా ఎలాంటి డస్ట్ ఉన్నా కూడా క్లీన్ చేసుకుంటేది అనమాట. చూడండి ఇది స్పాంజ్లా ఉంటుంది మీకు. ఒకసారి నేను దీని క్వాలిటీ కూడా చూపిస్తాను చూడండి మీకు. చూడండి ఈ విధంగా ఉందా చూడండి, మొత్తం ఏ టు జెడ్ చూడండి ఈ విధంగా నీట్ అనేది మనం చేసుకోవచ్చు అనమాట. ఇది సక్షన్ బ్లాక్, దీని పేరు సక్షన్ బ్లాక్ అంటారు. ఇది స్పాంజ్లా ఉంటుంది మీకు. దీని గ్యారంటీ టెన్ ఇయర్స్ ఉన్నా కూడా దీని డెన్సిటీ అనేది తగ్గ తగ్గదనమాట. దీన్ని మనము కిచెన్లో ఈ విధంగా మనం క్లీన్ చేసుకోవడానికి ఎలాంటి వస్తువులైనా క్లీన్ చేసుకోవడానికి యూజ్ అవుతుందన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి one hundred and twenty five rupees. But మీకు ఆఫర్లో ఇస్తున్న కాస్ట్ వచ్చేసి ఓన్లీ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే.
నైంటీ నైన్ రూపీస్కి మీకు ఇంత మంచి ప్రోడక్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మీకు కిచెన్ వైప్స్ అనమాట. సపోజ్ కిచెన్ని మనము వైప్స్ ద్వారా ఇలాగా మీకు ఎయిటీ వైప్స్ అనేవి ఉంటాయన్నమాట, వెట్ వైప్స్ ఇవి. దీని ద్వారా రోజుకు ఒకటి మనం యూజ్ చేసినా కూడా దగ్గర దగ్గర మీకు మూడు నెలల వరకు ఉంటుందన్నమాట. అంటే మీకు మూడు నెలల వరకు మసిగుడ్డతో పని అనేది ఉండదన్నమాట, అంత బెస్ట్ క్వాలిటీతో ఉంటుంది. దీన్ని మీరు ఈ వైప్స్ని కిచెన్ స్టవ్ల మీద కానీ, టీవీల మీద కానీ, ఫ్రిడ్జ్ల మీద కానీ, ఎలాంటివి డస్ట్ ఉన్నా, ఎలాంటి మరకలు ఉన్నా కూడా ఇది పోగొడుతుందన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి only one hundred seventy five rupees. అదేవిధంగా చూడండి మీకు రీయూజబుల్ టిష్యూస్ అనమాట. ఇది దీంట్లో ట్వంటీ ఫైవ్ వైప్స్ ఉంటాయి. దీన్ని మనము ఒక వైప్స్ వాడిన తర్వాత మళ్ళీ ఉతికి ఆరేసుకునేసి మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. రీయూజబుల్ టిష్యూస్ అంటారనమాట. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. చూడండి ఇది మీకు ఫోల్డింగ్ బకెట్ అనమాట. చూడడానికి చాలా చిన్నదిగా ఉంటుంది. ఇది కార్లలో చిన్న పిల్లలతో వెళ్ళినప్పుడు చాలా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. అంటే వాటర్ క్యారీ క్యారీ చేయడానికి అనమాట. చూడండి మనం ఎక్కడైనా బండి ఆపుకొని వాటర్ ఉంటే మనము ఈ విధంగా వాటర్ని క్యారీ చేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా ఫైవ్ లీటర్స్ వరకు వాటర్ అనేది మనము దీన్ని క్యారీ చేసుకోవచ్చు. మన పని అయిన తర్వాత మళ్ళీ ఫోల్డ్ చేసి దీన్ని మనం సైడ్లో వేసేయచ్చు అనమాట. దీని cost two hundred and fifty rupees, but ఆఫర్లో మీకు ఇస్తున్న కాస్ట్ వచ్చేసి ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. అదేవిధంగా చూడండి ఇల్లు తుడుచుకోవడానికి మనకు ఫోల్డింగ్ బకెట్ అనమాట. చూడండి ఈ దీన్ని మనం ఈ విధంగా ఫోల్డ్ కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా ఫోల్డ్ అనేది కూడా అయిపోతుంది. దీన్ని కూడా మనం ఎక్కడ కావాలంటే అక్కడ మనము పెట్టుకోవచ్చు అనమాట. దీని కాస్ట్ వచ్చేసి two hundred and seventy five rupees, but ఇప్పుడు మీకు ఇస్తున్న కాస్ట్ వచ్చేసి only two hundred and twenty five rupees మాత్రమే. ఇప్పుడు మనకు చూడండి ఆయిల్ని మనం సేవ్ చేసుకోవాలనుకున్నప్పుడు మనకు ఇలాంటి two in one oil dispenser అనమాట ఇది. దీనివల్ల మనకు ఆయిల్ సేవ్ కూడా అవుతుంది. ప్లస్ మనకు దోశలు కానీ లేదా అంటే ఆమ్లెట్ కానీ చపాతీ కానీ పరోటా కానీ మనం వేసినప్పుడు ఈ విధంగా మనము స్పూన్తో వేస్తాం అనమాట. చపాతీల మీద కానీ ఆయిల్ అనేది స్పూన్తో వేస్తాం పరోటాల మీద. అది ఏమవుతుందిరా అంటే ఒక చోట పడి ఒక చోట పడదనమాట. దానివల్ల ఏమవుతుందిరా అంటే ఆయిల్ అనేది చాలా వేస్ట్ అవుతుంది. బట్ అలా లేకుండా మీకోసం నేను తీసుకొచ్చాను చూడండి. చూడండి two in one oil dispenser అనమాట. దీంట్లో ఆయిల్ వేసిన తర్వాత మనం ఈ విధంగా స్ప్రే చేస్తే ఏమవుతుందిరా అంటే మొత్తం అన్ని చోట్ల మీకు ఆయిల్ అనేది చేరుతుందనమాట. ఆమ్లెట్లో కానీ చపాతీల్లో కానీ పరోటాలో కానీ దేనికైనా కూడా మొత్తం అన్ని చోట్ల ఆయిల్ అనేది చేరుతుంది. అదేవిధంగా చూడండి ఇప్పుడు మనకు ఆయిల్ స్ప్రే అయితే ఉంది, బట్ మనకు ఆయిల్ని కర్రీలో వేసుకోవడానికి మనకు మళ్ళీ ఇంకొక బాటిల్ని యూజ్ చేయాల్సి వస్తుంది. అలా లేకుండా టూ ఇన్ వన్ అనమాట. అంటే రెండు ఒకేసారి మనము ఒకే దాంతోనే యూజ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి దీన్ని మనము ఈ విధంగా బటన్ని ఆన్ చేస్తే ఈ విధంగా క్యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది. దీని ద్వారా మనం కర్రీలో అనేది మనం వాటర్ అనేది మనం వేసుకోవచ్చు అనమాట. ఇది two in one oil dispenser. ఆన్లైన్లో చూడండి దీని కాస్ట్ ఎక్కువ ఉంది, బట్ హార్ట్ టచ్ కలెక్షన్స్లో మీకు ఇస్తున్న కాస్ట్ వచ్చేసి Only one hundred fifty rupees మాత్రమే. అదేవిధంగా చూడండి, ఓన్లీ ఆయిల్ స్ప్రే బాటిల్ మాత్రమే ఇది. చూడండి, ఈ విధంగా ఓన్లీ ఆయిల్ స్ప్రేనే మనం చేసుకోవచ్చు. దీని దీని కాస్ట్ వచ్చేసి only one hundred twenty five rupees మాత్రమే. అదేవిధంగా చూడండి, గ్రీన్ టీ ఫిల్టర్ అనమాట. దీంట్లో మనము యాలకలు కానీ, లవంగాలు కానీ, చెక్క కానీ మనం ఏదైనా బిర్యానీలు వండేటప్పుడు దీంట్లో మనం ఏం చేస్తామంటే గరం మసాలాలు వేసేసి దాంట్లో డిప్ చేసేస్తాం అనమాట. దానివల్ల ఏమవుతుందిరా అంటే దాంట్లో ఉన్న అరోమా అంతా ఏమవుతుందిరా అంటే మన కర్రీస్లో వచ్చేస్తుంది. మనం ఈజీగా దీన్ని మళ్ళీ బయటికి తీసుకోవచ్చు అనమాట. ఈ వేస్ట్ అన్నా కూడా మనం బయట పడేయచ్చు. దీని కాస్ట్ వచ్చేసి మీకు వన్ హండ్రెడ్ ఫైవ్ రూపీస్ మాత్రమే, నూట ఐదు రూపాయలకి వచ్చేస్తుంది. అదేవిధంగా చూడండి, మీకు సేమ్ ఆయిల్ ఫిల్టర్ అనమాట. ఇది కూడా చూడండి, మీకు గ్రీన్ టీ ఫిల్టర్ అనమాట. దీంతో కూడా మనము ఏం చేస్తాంరా అంటే లవంగాలు, చెక్క ఏమన్నా కూడా మనము దీంట్లో వేసేసి అదేవిధంగా మనం ఏం చేస్తాంరా అంటే మనం కర్రీలో కానీ బిర్యానీలో కానీ ఈ విధంగా డిప్ చేసేస్తాం. దీనివల్ల ఏమవుతుందిరా అంటే దీంట్లో ఉన్న అరోమా అంతా కూడా మనకి ఏమవుతుందిరా అంటే వచ్చేస్తుంది. అదేవిధంగా వేస్ట్ అనేది మనము దీన్ని మళ్ళీ ఈజీగా బయటికి తీసుకోవచ్చు అనమాట. దీని cost one hundred twenty five rupees, but ఆఫర్లో మీకు ఇస్తున్న కాస్ట్ వచ్చేసి ఓన్లీ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. అదేవిధంగా చూడండి, ఇది పిప్పర్ ఉంటుంది కదా మనకు మిరియాలు, మనకు ఏం మిరియాల పౌడర్ అనేది యూజ్ చేస్తాం మనము. మనం ఏం చేస్తాంరా అంటే మనకు ఆమ్లెట్లో కానీ లేదా అంటే మనము పిజ్జాలో కానీ మనము ఈ విధంగా క్రష్ చేసిన మిరియాలని యూజ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇది పిప్పర్ క్రషర్ అనమాట. ఈ విధంగా మనము మిరియాలని క్రష్ చేసుకొనేసి మనము ఆమ్లెట్లో ఈ విధంగా వేసుకొనేసి హ్యాపీగా చాలా టేస్టీగా ఉంటుంది కూడా. పౌడర్ అంత టేస్ట్గా ఉండదు, ఇది పల్స్ పల్స్గా ఉంటుంది కాబట్టి మనము టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం క్రష్ చేసుకుంటూ మిరియాలని ఆమ్లెట్ని బాగా టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. దీని కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. Yes, two seventy five rupees దీని కాస్ట్, బట్ మీకు ఆఫర్లో ఇస్తున్న ప్రైస్ వచ్చేసి only two hundred fifty rupees మాత్రమే. ఇది చూడండి, మీకు గార్లిక్ పీలర్ అనమాట. మనం క్రష్ చేసుకునేసి గార్లిక్ని మనం తీసుకోవచ్చు అనమాట. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ మాత్రమే. అదేవిధంగా చూడండి, ఇది వచ్చేసి గార్లిక్ ప్రెస్ అనమాట. ఈ విధంగా ప్రెస్ చేసేది కూడా దీని కాస్ట్ వన్ థర్టీ రూపీస్. అదేవిధంగా చూడండి, స్ట్రా విత్ స్పూన్ అని వస్తుంది అన్నమాట. ఈ విధంగా చూడండి, మన చిన్న పిల్లలు యూస్ చేసేటప్పుడు ఏంటంటే స్ట్రాస్ యూస్ చేస్తారు. దాంట్లో దాంట్లో ఫ్రూట్స్ ఇవి అవన్నీ మిగిలిపోతాయి. అప్పుడు మిగిలిపోయినప్పుడు ఏమవుతుందిరా అంటే మనకు దాన్ని మనం గ్లాస్తో ఈ విధంగా యూస్ చేస్తూ ఉంటాము. అలా లేకుండా మనము స్ట్రా ద్వారా మళ్ళీ స్పూన్ కూడా ఇస్తాడనమాట మీకు. ఈ విధంగా మీకు స్పూన్తో సహా వస్తుంది. ప్లస్ దీనికి స్ట్రా క్లీనర్ కూడా ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా స్ట్రాని ఈ విధంగా మనము క్లీన్ చేసుకోవడానికి చూడండి, ఈ విధంగా స్ట్రాని ఈ విధంగా క్లీన్ చేసుకోవడానికి కూడా ఒకటి ఈ విధంగా బ్రష్ అనేది కూడా ఇస్తారనమాట. దీని కాస్ట్ సెట్ ఆఫ్ సిక్స్ ఉంటాయి దీంట్లో, వన్ సిక్స్టీ రూపీస్ మాత్రమే, వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఈ విధంగా మనకి ఇంట్లో చాలా యూస్ఫుల్ అవుతుంది ఇది. ఇప్పుడు చూడండి, సాంబార్ కానీ చికెన్ కానీ మనం ఏదైనా వండుతాము. వండిన తర్వాత ఏమవుతుందిరా అంటే సపోజ్ మనకు జ్యూసే కావాలనుకున్నప్పుడు మనం ఏం చేస్తాంరా అంటే ఇలాంటి ఒక గెరిట ఉంటుందన్నమాట. ఆ గెరిటతో మనం చేసినప్పుడు ఇక్కడ మనకు పై ఇక్కడ అంతా అంతా ఏం మిగిలిపోతుందంటే మునక్ మునక్కాడ ఉంటుంది కదా, మునక్కాడ అవన్నీ కూడా ఇక్కడ మిగిలిపోతుంది, కేవలం జ్యూస్ మాత్రమే వస్తుంది. అదేవిధంగా చూడండి, మీరు ఇన్ కేస్ నాన్ వెజ్ చేసినప్పుడు కర్రీ ఇక్కడ ఇక్కడ నుండి వచ్చేస్తుంది. ప్లస్ మీకు ముక్కలు అనేవి ఇక్కడే ఆగిపోతాయి అన్నమాట. సో ఇది కూడా చాలా యూస్ఫుల్ ఐటమ్, కిచెన్లో చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. అదేవిధంగా చూడండి, ఇది చపాతీ చిమ్టా అనమాట. సపోజ్ చపాతీని కానీ ఫిష్ కానీ ఏది ఉన్నా కూడా ఈజీగా మనం ఈ విధంగా తిప్పుకోవచ్చు అనమాట. ఈ విధంగా తిప్పడానికి దీని కాస్ట్ ఓన్లీ సెవెంటీ రూపీస్ మాత్రమే. అదేవిధంగా చూడండి, అప్పడాలు ఏమున్నా కూడా దీని ద్వారా కూడా మనము ఈజీగా మనము యూస్ చే ఈజీగా తిప్పుకోవచ్చు. ఈ విధంగా వడలు కానీ గారెలు కానీ ఈ విధంగా ఉన్నప్పుడు ఈ విధంగా పట్టుకొనేసి మనము ఆయిల్ అనేది ఫిల్టర్ చేస్తుంది కాబట్టి ఆయిల్ ఫిల్టర్ అంటారు దీనికి, ఆయిల్ ఫిల్టర్ స్పూన్ అంటారు. దీని కాస్ట్ కూడా సెవెంటీ సెవెంటీ రూపీస్ మాత్రమే. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ చాలా ఉన్నాయి చూడండి. ఆటా నీడర్ ఇది కూడా మీరు చూసే ఉంటారు. అదేవిధంగా చూడండి, మీరు ఆయిల్ బ్రష్ అనమాట. చూడండి, మనకు ఈ సిలికాన్ ఆయిల్ బ్రష్ అనమాట. ప్యాన్ మీద ఆయిల్ తగిలించుకోవడానికి సిలికాన్ ఆయిల్ బ్రష్ అనమాట. అదేవిధంగా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మీకు ఇది చూడండి, ఇది కూడా చిన్న గార్లిక్ మీకు గ్రీటర్ అనమాట. దీని ద్వారా మనము అల్లం వెల్లుల్లి ఏది ఉన్నా కూడా గ్రీట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలాంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చిన్న చిన్న ఐటమ్స్ చాలా ఉన్నాయి. ఇవన్నీ ఒకే వీడియోలో చూపించలేము. ఇది కూడా చూడండి, ఫిష్ని మనకు ఏదైతే ఫిష్ పైన ఉన్న పొట్టును తీయడానికి అనమాట. దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మీకు నైఫ్స్ దొరుకుతాయన్నమాట. ఈ విధంగా ఉంటాయన్నమాట. దీని కాస్ట్ కూడా చాలా తక్కువ, ఎయిటీ రూపీస్ అంటే సెవెంటీ ఫైవ్ రూపీస్ లోపల మీకు వచ్చేస్తాయి. సెవెంటీ సెవెంటీ ఫైవ్ రూపీస్లో వచ్చేస్తాయి. ఇది వ్యాక్యూమ్ సీలర్ అనమాట. మార్కెట్లో మీకు ఎక్కడ కూడా దొరకదండి. ఇది చూడండి, ఇది వ్యాక్యూమ్తో మీకు సీల్ అవుతుంది. సీలర్ దొరుకుతుంది మీకు ఎక్కడైనా కూడా, బట్ వ్యాక్యూమ్ సీలర్ అనేది మీకు కేవలం ఆన్లైన్లో తప్ప ఎక్కడ కూడా దొరకదు. బట్ హార్ట్ టచ్ కలెక్షన్స్లో అవైలబుల్గా ఉంది. దీని క్వాలిటీ ఏంటో మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా మనము ఏవైనా కూడా గ్రెయిన్స్, సపోజ్ దీంట్లో మనం ఎలాంటి ద్రాక్ష ఇవి అవి ఏమైనా డ్రై మనకు డ్రై ఫ్రూట్స్ ఏవైనా దీంట్లో వేసుకుంటాము. వేసిన తర్వాత దీన్ని ఏం చేస్తాం రా అంటే చూడండి, ఈ విధంగా మనము ఈ విధంగా పెడతాము. పెట్టిన తర్వాత మనము దీన్ని ఈ విధంగా క్లోజ్ చేస్తాము. క్లోజ్ చేసిన తర్వాత వ్యాక్యూమ్ సీల్ అనేది ఉంటుంది చూడండి. ఈ విధంగా వ్యాక్యూమ్ చూసారా ఏ విధంగా వ్యాక్యూమ్తో సీల్ అయిపోతుందో, రైట్. ఈ విధంగా సీల్ అనేది అయిపోయిందనమాట. అదే ఆటోమేటిక్గా ఆగిపోతుంది, ఆగి ఆటోమేటిక్గా ఆగిపోతుంది. ప్లస్ దాని తర్వాత మనం చూసామనుకోండి, చూడండి మొత్తం వ్యాక్యూమ్తో ఈ విధంగా మనం డ్రై ఫ్రూట్స్ని కానీ మనకి ఏమున్నా మిగిలిపోయిన ఏవైతే తినే వస్తువులు ఉంటాయి కదా, దాన్ని మనం వ్యాక్యూమ్ ద్వారా సీల్ చేసుకునేసి మనం పెట్టుకోవచ్చు. లేదా అంటే మనం ఎక్కడికైనా తీసుకొని వెళ్ళడానికి ఎన్ని రోజుల తర్వాత అయినా కూడా వ్యాక్యూమ్ సీల్ చేస్తే ఆ ప్రోడక్ట్ని యూస్ చేసుకోవచ్చు అనమాట. ఆన్లైన్లో వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి త్రిబుల్ నైన్ ఉంది. బట్ హార్ట్ టచ్ కలెక్షన్స్లో ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి మాత్రమే వచ్చేస్తుంది. ఇది రీఛార్జబుల్ అనమాట. మీకు ఒక్కసారి మనము చార్జ్ చేసుకుంటే మళ్ళీ మళ్ళీ వాడుకోవచ్చు అనమాట. మీకు ఈ విధంగా రీఛార్జబుల్ అనేది ఉంటుందన్నమాట. ఈ విధంగా కేబుల్స్ కూడా వస్తాయి మీకు. చూడండి, ఇప్పుడు కిచెన్కి సంబంధించిన అనమాట. ఈ విధంగా చూడండి ట్రాలీస్ అనమాట. చూడండి, మనం దీంట్లో మనకు ఆనియన్ కానీ టమాటా పండ్లు కానీ ఏమున్నా కూడా మనం వేసుకోవచ్చు. ప్లస్ క్వాలిటీలో చాలా బెస్ట్గా ఉంటుంది. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి. Three layer, four layer, five layers ఈ విధంగా చూడండి డిఫరెంట్ డిఫరెంట్ లేయర్స్లో ఉంటుందన్నమాట. మనం కిచెన్లో చాలా బాగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. బెస్ట్ క్వాలిటీతో ఉంటుంది.
వన్ టైం ఇన్వెస్ట్మెంట్ మాత్రమే, వన్ టైం ఇన్వెస్ట్మెంట్ మాత్రమే. మీరు ఒక్కసారి కొంటే కొన్ని సంవత్సరాల వరకు కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. చూడండి, హెవీ క్వాలిటీతో ఉంటుంది ఈ విధంగా. దీని cost nine hundred and twenty five rupees మాత్రమే. అదేవిధంగా చూడండి, three hundred and seventy five రూపీస్కి టూ లేయర్స్ వస్తుంది. ఈ విధంగా టూ లేయర్స్ వస్తుంది అనమాట. దీన్ని బాత్రూంలో కానీ కిచెన్లో కానీ యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా చూడండి, మీకు త్రీ లేయర్స్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్, ఆరు వందల యాభై రూపాయలకి మీకు త్రీ లేయర్స్ వస్తుంది అనమాట. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ లేయర్స్ ఉన్న మీకు కిచెన్కి సంబంధించిన ట్రాలీ అనమాట. ఇది చూడండి, చాలా బెస్ట్ క్వాలిటీతో ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి only nine hundred and twenty five rupees plus seven hundred rupees plus three hundred and seventy five rupees. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో డిఫరెంట్ డిఫరెంట్ లేయర్స్తో ఉన్న మీకు ఈ విధంగా <clears throat> kitchen trolleys అనేవి మీకు దొరుకుతాయి హార్ట్ టచ్ కలెక్షన్స్లో. ఇప్పుడు ఇన్స్టాలో మీకు చాలా ట్రెండీగా నడుస్తున్న ప్రోడక్ట్ అనమాట బ్లోయర్ అనమాట. దీని ద్వారా మనం ఏమవుతుందిరా అంటే చూడండి, ఏసీలో ఉన్న బూజుని కానీ, ఏసీలో డస్ట్ ఫామ్ అయి ఉంటుంది కదా, ఆ డస్ట్ని కానీ, దాని తర్వాత వచ్చేసి మనకు ఏదైతే మెష్లు ఉంటాయన్నమాట, ఆ మెషెస్లో ఉన్న మొత్తం డస్ట్ని కానీ క్లీన్ చేయడానికి ఇది బ్లోయర్ అనమాట. కార్లో ఉన్న మొత్తం డస్ట్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. మెయిన్గా మీకు చెప్తున్నాను చూడండి, ఏసీలో ఉన్న డస్ట్ని, అదేవిధంగా మెషెస్కు ఉంటుంది చూడండి, మెష్ డోర్ మెష్లు కానీ లేకుంటే విండో మెషెస్ ఉంటాయి చూడండి, ఆ మెషెస్ని క్లీన్ చేసుకోవడానికి అనమాట ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. చూడండి బ్లోయర్ ఇది, దీని స్పీడ్ ఎలా ఉంటుంది అనేది కూడా మీకు చూపిస్తాను. బస్ ఆన్లైన్లో చూడండి, దీని కాస్ట్ అనేది మీకు ఒక్కసారి మళ్ళీ మీకు చూపిస్తున్నాను నేను. ఆన్లైన్ కాస్ట్ వచ్చేసి చూడండి one thousand eight hundred and fifty nine rupees మాత్రమే. అంటే నువ్వు వెయ్యిన్ని ఎనిమిది వందల యాభై తొమ్మిది రూపాయలు మీకు ఆన్లైన్లో కాస్ట్ దొరుకుతుంది. బట్ అది ఇంటికి వచ్చిన తర్వాత ఏ విధంగా పనిచేస్తుంది అనేది కూడా మీకు తెలియదు. బట్ మా దగ్గర మీరు హార్ట్ టచ్ కలెక్షన్స్లో లైవ్లో చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీరు దీని కాస్ట్ వచ్చేసి త్రిబుల్ నైన్ రూపీస్కే మీరు తీసుకోవచ్చు. బట్ దీని కాస్ట్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇప్పుడు ఇస్తున్నాము. బట్ దీన్ని ఆఫర్లో మీకు ఇస్తున్న కాస్ట్ వచ్చేసి only six hundred fifty rupees మాత్రమే. అంటే ఈ మంత్ థర్టీయత్ వరకు మీకు ఆరు వందల యాభై రూపాయలకి మాత్రమే మీకు ఇలాంటి బ్లోయర్ అనేది దొరుకుతుందన్నమాట. దీన్ని లైవ్లో మీకు చూపిస్తాను, ఇది ఏ విధంగా పనిచేస్తుంది అనేది, దీని స్పీడ్ ఏ విధంగా ఉంటుంది అనేది చూడండి. ఈ విధంగా డస్ట్ ఏ ఉన్నా కూడా చూడండి, చూసారు కదా ఏ విధంగా ఎంత పవర్ఫుల్గా పనిచేస్తుంది అనేది దీని బ్లోయర్ అనేది. ఇది మీకు మళ్ళీ నేను చెప్తున్నాను, కార్లో ఉన్న డస్ట్ని కానీ లేదా మన ఏసీలో డస్ట్ ఉంటుంది కదా దాన్ని క్లీన్ చేసుకోవడానికి కానీ, మెష్లు క్లీన్ చేసుకోవడానికి కానీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ మాత్రమే, ఒక సింగిల్ బ్యాటరీతో వస్తుందన్నమాట ఇది. ఇప్పుడు మీకు బల్బ్స్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని రకాలు ఉన్నాయి అంటే రీఛార్జబుల్ బల్బ్స్ అనమాట. మనకు పవర్ లేనప్పుడు కూడా మనం యూజ్ చేసుకోవడానికి ఎన్ని ఉన్నాయి అనేది మీకు నేను చూపిస్తాను. చూడండి, ఇది ఇన్వర్టర్ బల్బ్ అనమాట. ఇది ఫార్టీ ఫైవ్ వాట్స్తో వస్తుంది మీకు. ఇది ప్లగ్ ఎక్కడ ఉంటుందో అక్కడ మనం దాన్ని తగిలిచ్చేస్తాము. ఇది కరెంట్ ఉన్నప్పుడు ఆన్ అవ్వదు, ఇది కరెంట్ పోగానే ఇమీడియట్గా ఆన్ అయిపోతుంది అనమాట. ఇన్వర్టర్ బల్బ్ అంటారు దీనికి. దీని కాస్ట్ వచ్చేసి only one hundred twenty five rupees మాత్రమే. అదేవిధంగా చూడండి, పవర్ ఉన్నప్పుడు మనము చార్జ్ చేసుకునేసి పవర్ లేనప్పుడు వాడుకోవడానికి అనమాట. దీన్ని ఈ విధంగా మనం హ్యాంగ్ ఎక్కడున్నా కూడా చేసేయచ్చు. ప్లస్ దీనికి off on button, A C D C రెండు ఉంటాయన్నమాట. ఈ విధంగా చూడండి, బల్బ్ ఎక్కడ ఉన్నా కూడా మనము హ్యాంగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా హ్యాంగ్ అనేది చేసుకోవచ్చు. ప్లస్ ఇది పవర్తో ఛార్జ్ అవుతుంది. పవర్ లేనప్పుడు కూడా మనము దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. మన క్యాంపెయిన్కి కూడా చాలా బాగుంటుంది దీన్ని ఛార్జ్ చేసుకొని పోయినప్పుడు. దీని కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, రెండు వందల రూపాయలకి మీకు వచ్చేస్తుంది. అదేవిధంగా చూడండి మీకు అదేవిధంగా చూడండి మీకు ఇది సోలార్తో ఛార్జ్ అయ్యి ప్లస్ మీకు పవర్తో కూడా ఛార్జ్ అవుతుంది, ప్లస్ సోలార్తో కూడా ఛార్జ్ అవుతుంది. చూడండి మీకు కనిపిస్తుందా, ఇక్కడ లైట్ అనేది కనిపిస్తుందా, ఇక్కడ లైట్ అనేది వస్తుంది. ప్లస్ చూడండి ఇక్కడ ఇది సోలార్ ప్లేట్ అనమాట. చూడండి ఇప్పుడు నేను బంద్ చేశాను, లైట్ ఆఫ్ అయిపోయింది చూడండి, అంటే ఛార్జింగ్ అవ్వట్లేదు అనేది. ఇప్పుడు తీసేస్తాను చూడండి, ఆన్ అనేది అయిపోయింది. ఈ విధంగా సోలార్తో కూడా ఛార్జ్ అవుతుంది, ప్లస్ మీకు పవర్తో కూడా ఛార్జ్ చేసుకోవచ్చు. ప్లస్ మీకు చూడండి దీని లైటింగ్ ఎంత ఉంటుంది అన్నది ఈ విధంగా రెండు మనకు ఒక సైడే కావాలనుకున్నప్పుడు దీన్ని యూజ్ చేయొచ్చు. ప్లస్ అదేవిధంగా ఫోర్ సైడ్స్ కావాలన్నా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. కరెంటు పోయినప్పుడు యూస్ చాలా అవుతుంది అనమాట, చాలా బాగా ఉంటుంది ఇది. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. అదేవిధంగా చూడండి మీకు కొంచెం చిన్నది, దీనికంటే కొంచెం చిన్నది ఉంటుందన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి five hundred and twenty five rupees మాత్రమే. సేమ్ ఇది కూడా సోలార్తోనే ఛార్జ్ అవుతుంది, ఈ విధంగా సోలార్తో ఛార్జ్ అవుతుంది. దీనికి దీని పవర్తో కూడా ఛార్జ్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ కూడా five hundred and twenty five rupees మాత్రమే. అదేవిధంగా చూడండి సోలార్తో ఛార్జ్ అయ్యి మనకు లైటింగ్ ఇచ్చేది అనమాట. చూడండి ఈ విధంగా సోలార్ లైట్ అనమాట. మీకు చాలా బాగా ఉంటుంది, చాలా పెద్దది కూడా. మనం ఎక్కడైనా కూడా మీకు ఈ విధంగా బాల్కనీలో ఎక్కడున్నా తగిలించేయచ్చు. చూడండి దీన్ని ఆన్ చేసి నేను చూపిస్తాను, ఈ విధంగా తగిలించేయచ్చు అనమాట. చూడండి ఇది కేవలం సోలార్తో మాత్రమే ఛార్జ్ అవుతుంది మీకు. ఈ విధంగా మీకు ఏ ఉన్నా కూడా ఛార్జ్ చేసుకునేసి మనము మనం ఇంట్లో వాడుకోవడానికి కానీ లేకుంటే బాల్కనీలో కానీ ఎక్కడ ఉన్నా కూడా ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఈ విధంగా చూడండి లైట్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మనం ఎక్కడ ఉన్నా కూడా ఈ విధంగా తగిలించుకోవచ్చు. ఈ విధంగా తగిలించుకొనేసి మనం క్యాంపెయిన్కి పోయినప్పుడు కూడా ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఐదు వందల రూపాయలకు మీకు ఇంత మంచి సోలార్ లైట్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి మనకు మనకి ఇంట్లో చిన్న చిన్న టూల్స్ అనేవి, స్క్రూ డ్రైవర్ అంట, కటింగ్ ప్లేయర్ అంట, మనకు సుత్తి అంట, ఇవన్నీ కూడా మనకు అవసరం పడతాయి అన్నమాట. బట్ మనము ఆ చిన్న ఇన్స్ట్రుమెంట్ కోసం మనం ఎక్కడెక్కడికో వెతుక్కోవాల్సి ఉంటుంది. బట్ అలాంటి మీకు అలాంటి ఇబ్బందులతో దూరం చేయడానికి నేను తీసుకొచ్చాను అనమాట టూల్ కిట్ అనమాట. ఎక్కువ ప్రైస్ ఏమి ఎక్కువ కాదు, కానీ ప్రతి ఇంట్లో కూడా ఉండవలసిన ప్రోడక్ట్ అన్నమాట. ఇవన్నీ ప్రతి ఇంట్లో కూడా అవసరం ఉన్న ప్రోడక్ట్ ఇది. చూడండి ఈ విధంగా ఉంటుందన్నమాట. మూన్ లైట్ టూల్ కిట్ అనమాట. చూడండి టార్చ్ లైట్ లాగా కూడా యూజ్ అవుతుంది. దీన్ని ఇట్లా ఫోల్డ్ కూడా చేసుకోవచ్చు. ప్లస్ దీంట్లో మనకు బ్యాటరీ పర్సంటేజ్ ఎంత ఉండేది అనేది కూడా చూపిస్తుంది. చూడండి ఈ విధంగా మన బ్యాటరీ పర్సంటేజ్ ఎంత ఛార్జ్ అయింది అనేది కూడా దీంట్లో చూపిస్తుంది. ప్లస్ అదే విధంగా చూడండి, దీన్ని ఆఫ్ చేసిన తర్వాత దీంట్లో రెండు లిథియం బ్యాటరీస్ ఉంటాయన్నమాట. ఇది రీఛార్జబుల్ బ్యాటరీస్ అనమాట. ప్లస్ ఇది సోలార్తో కూడా ఛార్జ్ అవుతుంది. చూడండి, ఈ లైట్ అనేది సోలార్తో కూడా ఛార్జ్ అవుతుంది అనమాట. ఎంత బెస్ట్ క్వాలిటీతో ఉందో, ఇది చాలా అవసరం ప్రతి ఒక్కరికి కూడా. నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను. చూడండి, దీన్ని ఓపెన్ చేస్తే చూడండి ఈ విధంగా tool kit, cutting blade plus cutter, మీకు ఎల్ యాంగిల్స్ ప్లస్ టేపు, ఈ విధంగా టూల్స్ అనేవి మీకు అన్నీ ఉన్నాయండి. ఏ టు జెడ్ టూల్స్ అనేవి వస్తాయన్నమాట. ఈ విధంగా టూల్స్ అనేవి ఉన్నాయన్నమాట. చూడండి, ఈ విధంగా బెస్ట్ క్వాలిటీతో వస్తుంది మీకు. మీకు ప్రతి ఇంట్లో కూడా ఇది చాలా అవసరం ఉన్న ప్రోడక్ట్ ఇది నాకు తెలిసినంత వరకు. చూడండి, ఈ విధంగా మనము ఒకే దాంట్లో ఆర్గనైజ్ చేసుకోవచ్చు దీన్ని. ఈ విధంగా దీన్ని క్లోజ్ చేసిన తర్వాత చూడండి, దీనికి ఒక లైట్ కూడా ఇచ్చాడు. ఈ విధంగా ఈ కేబుల్తో సహా వస్తుంది. చూడండి, దీన్ని మనము చూడండి పని చేసేటప్పుడు సపోజ్ ఈ టూల్ కిట్ని మనము వర్క్ చేసేటప్పుడు ఈ విధంగా చూడండి, ఒకే మీకు ఈ టూల్ కిట్తో ఈ విధంగా మనకు ఎక్కడున్నా కూడా పని లైట్ కావాలి అని అవసరం ఉన్నప్పుడు మనం ఈ టూల్ కిట్ని ఈ విధంగా టూ లైట్స్ ద్వారా, ఒక ద్వారా ఈ లైట్ ద్వారా కానీ ఈ లైట్ ద్వారా కానీ మనము ఈ టూల్ కిట్ని లైట్ ద్వారా యూజ్ చేసుకునేసి యూజ్ చేసుకుని మబ్బులో కూడా మనకు కార్ చెడిపోయినప్పుడు కానీ బైక్ చెడిపోయినప్పుడు కానీ దీన్ని మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీని కాస్ట్ వచ్చేసి హార్ట్ టచ్ కలెక్షన్స్లో కేవలం త్రిబుల్ నైన్కి మాత్రమే వచ్చేస్తుంది అనమాట. ఇది ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా అవసరం పడే టూల్ కిట్ అనమాట. అదేవిధంగా చూడండి, different different type of tool kits ఉన్నాయి మన దగ్గర. చూడండి, ఈ విధంగా ఇది ఒకటి ఈ విధంగా సూట్ కేస్ రూపంలో ఉంటుందన్నమాట. మనం కార్లో పోయేటప్పుడు దీన్ని చాలా బాగా హ్యాండిల్ చేయొచ్చు మనము. చూడండి, దీన్ని ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందన్నది మనం ప్రతిదీ కూడా దీంట్లో ఉంటాయన్నమాట. మీకు అన్నీ కూడా ఇలాంటి ఒక్క టూల్ కిట్ మన ఇంట్లో ఉంటే మన కారు ఉన్నప్పుడు కానీ మన బైక్ ఉన్న చెడిపోయినప్పుడు కానీ చాలా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. చూడండి, కాస్ట్ కూడా చాలా తక్కువ. దీని కాస్ట్ వచ్చేసి మీకు eleven hundred and seventy five rupees మాత్రమే. ఈ విధంగా different different type of tool kits ఉన్నాయి మన దగ్గర, కొత్తగా వచ్చాయన్నమాట. ప్రతి నెల రెండు నెలలకు ఒకసారి ఒక పండగ అనేది వస్తూ ఉంటుంది. ఇప్పుడు దసరా, వినాయక చవితి అయిపోయింది, దాని తర్వాత దసరా, దాని తర్వాత దీపావళి, దాని తర్వాత క్రిస్మస్, దాని తర్వాత సంక్రాంతి. ఈ విధంగా మనకు పండగలు అనేవి వస్తూ ఉంటాయి. ప్రతి పండగ కూడా మనకి ఏంట్రా అంటే దేవుని గదిని అలంకరించాలనేది ఒక ఆతృత అనేది మనకు ఉంటుంది. వాళ్ళ కోసం నేను తీసుకొచ్చాను అనమాట. ఈ విధంగా ఉన్న లైటింగ్ ఉన్న దీపాలు అనమాట. చూడండి, ఈ విధంగా దీపాలు, కొత్త కొత్త రకమైన దీపాలు అనమాట. ఇది దేవుడి గదిలో మనం అలంకరించుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు అలంకరణ కోసమే అనమాట. ఈ విధంగా చిన్న చిన్న లైట్స్ కూడా ఉంటాయి మీకు. ఈ విధంగా పెద్ద ఫ్లవర్స్తో ఉన్న చెట్లు కూడా ఉన్నాయి. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్న చెట్లు మా దగ్గర చాలా ఉన్నాయి. ఈ లైటింగ్ ప్లాంట్స్ అన్ అంటారు. దీన్ని మనం దేవుని గదిలో కానీ లేదా మన హాల్లో కానీ మనము అలంకరించుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయి. దీని కాస్ట్ వచ్చేసి ఆన్లైన్లో చాలా ఎక్కువగా మీకు చూపిస్తుంది. బట్ హార్ట్ టచ్ కలెక్షన్స్లో కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మీకు వచ్చేస్తాయి అనమాట. సెల్లో బ్రాండ్ అనమాట. ఇంకొకటి మా దగ్గర సుమిత్ బ్రాండ్ ఉన్నాయి, రెండు ఉన్నాయన్నమాట మీకు. చూడండి, దీంట్లో టూ జార్స్, ఈ విధంగా టూ జార్స్ ఉన్న ఒక బుల్లెట్ జ్యూసర్ అనమాట. చూడండి, ఈ విధంగా ఒక జార్ వస్తుంది, ఒక బ్లేడ్ వస్తుంది. అదేవిధంగా చూడండి, దీంట్లో ఇంకొకటి జార్ వస్తుంది, ఇంకొక బ్లేడ్ కూడా వస్తుంది అనమాట. దీంతో మనం ఫ్రూట్స్ కానీ జ్యూసులు కానీ లేదా అంటే మన పౌడర్స్ కానీ చట్నీలు కానీ ఏమున్నా కూడా మనము చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఎంత హెవీగా ఉన్న మోటార్, ఫైవ్ హండ్రెడ్ వాట్స్ ఉన్న మోటార్ అనేది హెవీతో వస్తుందన్నమాట. ఇది కాపర్ది ఉంటుందన్నమాట, వైండింగ్ కూడా ఇది కాపర్ది ఉంటుంది. ప్లస్ బెస్ట్ క్వాలిటీతో వస్తుంది. ప్లస్ మీకు సెల్లో బ్రాండ్ అనమాట. చూడండి, సెల్లో బ్రాండ్ది మీకు టూ జార్స్ టూ బ్లేడ్స్తో సహా వస్తుంది. రెండు జార్లు రెండు బ్లేడ్స్తో సహా వస్తుంది. దీని ఎంఆర్పి రేట్ వచ్చేసి చూడండి, two thousand nine hundred ninety five rupees ఉంది, రెండు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు ఉంది. బట్ హార్ట్ టచ్ కలెక్షన్స్లో మీకు ఇస్తున్న కాస్ట్ ఎంతో తెలుసా? Only two jars with bullet juicer, two రెండు జార్లతో ఒక మోటార్ కలిపి మీకు ఇస్తున్న కాస్ట్ కేవలం పదిహేను వందల రూపాయలు మాత్రమే. ఈ ఆఫర్ అనేది మీకు ఈ నెల థర్టీయత్ వరకు, అంటే సెప్టెంబర్ థర్టీయత్ వరకు మాత్రమే మీకు వ్యాలిడిటీ ఉంటుంది. చూడండి, ఇది బాటిల్ గ్రైండర్ అనమాట. దీంట్లో మనం చిన్న చిన్న పౌడర్స్ ఏమున్నా, లవంగాలు, చెక్క, గరం మసాలాలు అవన్నీ ఏమున్నా కూడా మనం చేసుకోవచ్చు. ఇది టూ హండ్రెడ్ వాట్స్తో వస్తుందన్నమాట, బెస్ట్ క్వాలిటీతో ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి ఆన్లైన్లో పన్నెండు వందల రూపాయలు ఉంది. బట్ హార్ట్ టచ్ కలెక్షన్స్లో సిక్స్ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్ రూపీస్కి వస్తుంది. బట్ ఈ నెల థర్టీయత్ వరకు మీకు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్న కాస్ట్ వచ్చేసి only three hundred and fifty rupees మాత్రమే. మూడు వందల యాభై రూపాయలకు మీకు ఇలాంటి బాటిల్ గ్రైండర్ అనేది వచ్చేస్తుంది. మీరు మా వీడియోని heart touch collections అన్న ఒక ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంట్లో అప్ టు డేట్ వస్తూ ఉంటాయి మీకు. మా దగ్గర కొత్త ప్రోడక్ట్స్ ఏం వచ్చాయి ఏంటి అన్నది కూడా మీకు తెలుస్తూ ఉంటుంది. ఇన్ కేస్ మీకు అర్థం అవ్వకపోతే పైన ఇస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసి వాళ్ళకు లింక్ పంపిస్తారు. ఆ లింక్ పంపించిన తర్వాత మీరు దాన్ని ఆ లింక్ని క్లిక్ చేస్తే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మా ఛానల్లో ప్రతిరోజు అప్డేట్ ఏమొస్తున్నాయి ఏమున్నాయి అన్నది కూడా మీకు ప్రతిరోజు అప్డేట్లో ఉంటుంది. అలాగే మా ఇన్స్టాగ్రామ్ ఛానల్ని ఫాలో చేస్తే మీకు దాంట్లో ఉన్న ప్రైస్ కూడా ఏమేమి ప్రోడక్ట్ ఉంది, ఆన్లైన్లో ఎంత కాస్ట్ ఉంది, అది heart touch collections ప్రైస్ ఎంత అనేది కూడా మీకు తెలుస్తూ ఉంటుంది. ప్లస్ మీరు చూసింది చాలా తక్కువ, చూడాల్సింది చాలా ఉన్నాయి. మా heart touch collections అనేవి రెండు స్టోర్లు, ఒకటి Kukatpally housing board R T O office దగ్గర ఉంటుంది, ఇంకోటి టోలీ చౌకీ పోడియం మాల్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది అనమాట. Heart touch collections heart touch collections అంటే it's not only a store, it's a brand అనమాట. మీరు ఏ ప్రోడక్ట్ అయినా కూడా మీరు ఏ లైవ్లో చూడండి, ఆన్లైన్ కంటే కూడా తక్కువలో మా దగ్గర పర్చేస్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.